నెల్లూరు బారాషహీద్ దర్గాలో ఆదివారం సాయంత్రం ముస్లిం నేతలు, మత పెద్దలు కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. గత కొన్ని రోజులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిపై జరుగుతున్న కుట్రలని తొలగిపోవాలని, ఆయన దుష్టశక్తులు ఏవీ తాకకుండా ఉండాలని, అల్లా దయ కలగాలని సమిష్టిగా ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సమీ హుస్సేని, షంషుద్దీన్ సాబిర్ ఖాన్, అబూబకర్ ఇస్మాయిల్ ఖాదరి, అబ్దుల్ రసూల్, షేక్ మస్తాన్ ఖాదర్ బాషా, అస్లాం జిలానీ, రియాజ్ ఫయాజ్, మీరా బషీర్, షాహిద్ ఖలీల్ పాల్గొన్నారు.
तेरे महबूब बंदे बारह शहीदों के दरबार में खड़े मौला, हम हाथ उठाकर तुझसे दुआ करते हैं कि रब्बुल इज़्ज़त जो भी मुसलमानों से हमदर्दी रखता है तो उसकी मदद करता है। मौला जो भी मुसलमानों की इज्जत करता है तो उस इज्जत को बुलंद करता है। मौला यह हमारा तजुर्बा है। परवरदिगार आलम इस शहर के एम एल ए साहब और श्रीधर रेड्डी साहब और उनके भाई श्रीधर रेड्डी, जहां तक उनके बस में है उन्होंने मुसलमानों की मदद की है। खासकर इस बारह शहीद दरगाह और ईदगाह की तामीर में और इसके तरक्की में उन्होंने बेइंतहा मेहनत की है और मुसलमानों का साथ दिया है। परवरदिगार आलम ये दोनों भाई हमेशा मुसलमानों के साथ हैं और मुसलमानों की खिदमत करने में आगे आगे रहते हैं। या अल्लाह, या अल्लाह, आज हम इसलिए हाजिर हैं मौला कि चंद दुश्मनान उनके सरपसंद उनको नुकसान पहुंचाना चाहते हैं। ऐ रब्बुल इज़्ज़त तो गैब की खबर जानने वाला है, तो गैबुल गैब है। या अल्लाह तू मालिक है, तो खालिक है, तू मुहाफिज हाफिज है। या अल्लाह तू जिसकी हिफाजत करे उसे कोई कुछ नहीं कर सकता। या अल्लाह तू जिसे बचाए उसे कोई मार नहीं सकता। ऐ रब्बुल इज़्ज़त हम दुआ करते हैं मौला हमारे एम एल ए साहब श्रीधर रेड्डी साहब और उनके भाई श्रीधर रेड्डी साहब के परवरदिगार आलम तो गैब से हिफाजत फरमा। अल्लाह हर कदम पर उनकी मदद फरमा और उनके दुश्मनों को नीस्त नाबूद फरमा और उनके हर चाल को परवरदिगार आलम नाकामयाब फरमा, उनके हर मंसूबे को परवरदिगार आलम तो नाकामयाब फरमा। और जो एम एल ए भाई है दोनों श्रीधर रेड्डी साहब और गिरिधर साहब, अल्लाह उनको हर कदम पर तरक्की अता फरमा और हर तरफ से उनकी हिफाजत फरमा। परवरदिगार आलम उनके उनकी इज्जत बढ़ा और उनका हदा बढ़ा, उनको और भी खल्क की खिदमत करने की तौफीक अता फरमा, मुसलमानों की खिदमत करने की तौफीक अता फरमा, मुसलमानों की मदद करने की तौफीक अता फरमा। या अल्लाह उनके उनके मकाम को बुलंद फरमा, उनके ओहदों को बुलंद फरमा। ऐ रब्बुल इज़्ज़त हमारी दिल से।
ఇక్కడ బారాషహీద్ దర్గా
వద్ద మేమందరూ కలిసి ప్రత్యేక ప్రార్థన చేశాము. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఏ మహనీయుడు కానీ ఏ మంచి మనిషి కానీ ప్రజల క్షేమం కోసం, ప్రజాభివృద్ధి కోసం తోడ్పడతాడో, సాయం చేస్తాడో అతనికి శత్రువులు ఎక్కువైపోతారు. వారు భరించలేరు. అసూయ, కక్ష సాధింపు, అలాంటి చరిత్ర మేము ఎన్నో చూసాం. నా వయసులో, నా సర్వీసులో ఎంతోమంది ఎమ్మెల్యేలను చూశాను. కానీ కోటంరెడ్డి శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారి లాంటి ఎమ్మెల్యే ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకంటే మన మనకేదైనా అవసరం వస్తే, ఏదైనా పని పడితే పోయి అడుగుదామని చెప్పేసి మనం నోరు తెరిచే లోపల ఆ సహాయం చేసి పెట్టేస్తాడు. అలాంటి ఎమ్మెల్యే గారు ఆయన ఈరోజు భారత అభివృద్ధి సాధించింది. ఇలాంటి అందమైన మినారులతో ఈరోజు భారత ఉంది. భారత ఈద్గా, అలాంటి ఈద్గా ఆంధ్రప్రదేశ్లో నన్ను అనుకుంటే ఇండియాలో కూడా దొరకదు. అలాంటి ఈద్గా నిర్మాణంలో ఆయన చేసిన కృషి అదంతా మా మనసుకు తెలుసు. అలాంటి మనిషి మీద ఆయన హాని తలపెట్టాలని చెప్పేసి ఎవరైనా ఆలోచించినా కూడా మేము ఒప్పుకోము. మా ప్రాణాలు పణంగా పెట్టి శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారికి మేము అండగా నిలుస్తాము, తుది వరకు అండగా నిలుస్తాము. ఆయన మా ప్రియతమైన ఎమ్మెల్యే, ప్రియతమైన నాయకుడు. ఆయన కోసం ఎవరు ఏ ఇంత రవ్వంత వ్యతిరేకంగా మాట్లాడినా కూడా మేము భరించేది లేదు. మేము ఆ వీడియో చూసి ఎంతో మనసు గాయం గాయం గాయమైంది, మేము ఎంతో ఆందోళన చెందాము. ఆ ఆందోళనతో ఈరోజు వచ్చి బాలక్షేత్ర కాబట్టి మేము ప్రార్థన చేసాం. అల్లా ఈ బాలక్షేత్రగా అభివృద్ధి కోసం ఆయన ఎంతో కృషి చేసిన ప్రయత్నించాడు. ఆ బాలశీలు శరీరులు బాలశీదులే ఆయనని కాపాడుకోవాలి, అల్లా నువ్వు కాపాడాలని చెప్పేసి ఈరోజు ప్రార్థన చేసాం. మాకు గట్టిగా నమ్మకం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మీరు ఏమీ చేయలేరు. మీరు ఏదైనా మీ మనసులో ఉంటే అది మర్చిపోండి. ప్రతి ముస్
ఈరోజు ఒక వర్గంలో ఉండడము, సర్వమతానికి సర్వమతాలకు సమానంగా చూసే మనస్తత్వం కలిగిన ఎమ్మెల్యే, శాసనసభ్యుడు, రూరల్ శాసనసభ్యులాగా ఉండడము నిజంగా మేమందరం కూడా గర్వించదగ్గ విషయం. అటువంటి వ్యక్తి మీద కొంతమంది దుష్టులు, దుండగులు తన ప్రాణాన్ని హరిస్తారని చెప్పి ఒక వీడియో రిలీజ్ అయితే మేమందరం కూడా అల్లా దగ్గర దువా చేశాం. యా అల్లా, మా కోసం కష్టపడే వ్యక్తి, మా కోసం అడుగులు అడుగు వేసి ముందుకు నడిచే వ్యక్తి, అటువంటి వ్యక్తి అయిన శ్రీధర్ రెడ్డిని నీ అపారమైన కరుణ కృపతో అతన్ని రక్షించమని చెప్పి మేమందరం కూడా మసీద్లలో దువా చేసినాం. ఈరోజు బారా షహీద్ దర్గాకు ఎందుకు వచ్చినామంటే ఏ షహీద్ల కోసమైతే అతను ఇంత కష్టపడ్డాడో, ఏ షహీద్ల దర్గాకైతే ప్రపంచంలో గుర్తింపు తీసుకొని రావడానికి అతను తన చెమట రక్తాన్ని ఇక్కడ చిందించినాడో, అటువంటి వ్యక్తికి బారా షహీద్లు కూడా రక్షణ కలిగించాలని చెప్పి బారా షహీద్ల దగ్గరికి వచ్చినాం. సోదరులారా, ఈరోజు నేను ఒక్క మాట అడగాలనుకుంటున్నా. నేను ఏ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి కాదు. ఎవరు మంచి చేస్తే వాళ్ళకు మంచి అంటాను, ఎవరు చెడు చేస్తే వాళ్ళకు చెడు అంటాను. పది మందికి మేలు చేసిన వ్యక్తి కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు తన నియోజకవర్గంలోనే కాకుండా అతనికి చుట్టుపక్కల తెలిసిన ముస్లిం సోదరులకు కుడి చేత్తో సహాయం చేస్తే ఎడం చేతికి తెలియకుండా ఎంతో మందికి సహాయం చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అతను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఎన్ఆర్సీ వచ్చింది. ఎన్ఆర్సీ వచ్చినప్పుడు మైనార్టీ మంత్రులు, అక్కడ ఉన్న శాసనసభ్యులు అందరూ కూడా ముఖాలు చాటేస్తే తన పదవి పోయినా పర్వాలేదని చెప్పి ముస్లింలతో గళం కలిపి మా అడుగులు అడుగు వేసి ఎన్ఆర్సీని వ్యతిరేకించిన ఏకైక సింహం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సోదరులారా, ఒకటే చెప్తున్నాను నేను, మన ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు మనకు మేలు చేసిన వ్యక్తి ఎవరైనా కానివ్వండి, అతనికి మేము మర్చిపోకూడదు. సహాయం చేసిన వ్యక్తిని కూడా మర్చిపోకూడదు, కీడు చేసిన వ్యక్తిని కూడా మర్చిపోకూడదు. మనకు సహాయం చేసి మా కమ్యూనిటీకి అండగా నిలబడుతున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కోసం ఏ అతని మీద ఏ కష్టం వచ్చినా కానీ, అతనికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ మా ముస్లిం సమాజం ఆ ఇబ్బందిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. ఎవరైతే దుండగులు ఉన్నారో, శ్రీధర్ రెడ్డి గారిని హతమార్చే స్కెచ్ చేసినారో వాళ్ళకు ఒకటే చెప్తున్నా, మీరు శ్రీధర్ రెడ్డిని కాదు, శ్రీధర్ రెడ్డి నీడను కూడా మీరు తాకలేరని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ ఈరోజు మీరు గతంలో ఒక ముస్లిం దర్గా కోసం నేను మాట్లాడానని చెప్పి, మీరు చేస్తున్న అరాచకాల గురించి నిలదీశానని చెప్పి, దుల్హన్ పథకం ఎందుకు ఇవ్వలేదని అడిగానని చెప్పి, అదేవిధంగా మైనార్టీలకు లోన్లు ఎందుకు ఇవ్వలేదని అడిగానని చెప్పి నా మీద అక్రమ కేసులు పెట్టి పీడీ యాక్ట్ పెట్టిన చరిత్ర ఘనత మీది. మీరు కాట్నే కే లియే और काटने काटने के लिए और कटने के लिए मुसलमान तैयार है. अस्सलाम वालेकुम.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. కుల మతాలకి అతీతమైనటువంటి ప్రాంతం నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బారా షహీద్ దర్గా. ఈ యొక్క దర్గా ప్రతి సంవత్సరం జరిగే పండగకు కేవలం నెల్లూరు జిల్లానే కాదు, భారతదేశ వ్యాప్తంగా అలాగే విదే విదేశాల నుంచి భక్తులు ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ దర్గాపై ఉన్నటువంటి అపారమైన నమ్మకం, ఆ దర్గా యొక్క పన్నెండు మంది బారా షహీదులపై ఉన్నటువంటి భక్తి అటువంటి ఈ యొక్క దర్గా ప్రాంగణాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నిత్యం ఈ దర్గాపై అన్నిత్యం ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా దర్గా అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు ఈ యొక్క బారా షహీద్ దర్గా ప్రాంగణంలో ఉన్నటువంటి కొన్ని నమూనాలు చెప్తాయి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు దర్గా అభివృద్ధి చేసినా, ఈద్గా కట్టినా, ముఖద్వారాలు కట్టినా, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పినా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే పెడుతుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం నాయకులు, అలాగే నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లాలో నుంచి ముస్లిం నాయకులు అందరూ కలిసి ఈ యొక్క బారాషహీద్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి, వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లలు చల్లగా ఉండాలి. ఎలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ట శక్తుల యొక్క ఆగడాలు, వాళ్ళ కుట్రలు, కుతంత్రాలు వాటిపై పనిచేయకూడదు, వాళ్ళకి తిప్పికొట్టాలి అని చెప్పి యొక్క ఆలోచనతో ఈరోజు మత పెద్దల సమక్షంలో ఈ యొక్క దువా చేయడం.
हम सब।